పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మాల్దా జిల్లాలో రాహుల్ గాంధీ గారి వాహనంపై దుండగులు దాడి చేయడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది ఒక పిరికిపంద చర్య. ఇటువంటి దాంట్లకు కాంగ్రెస్ పార్టీ భయపడదు. ఏది ఏమైనా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం దుండగుల మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తా ఉంది. రాష్ట్ర విభజన సందర్భంగా అన్ని విధాలా అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు నవ్యాంధ్రప్రదేశ్కు న్యాయం చేసేదానికోసం ఆ రోజు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో నవ్యాంధ్రప్రదేశ్కు మూడు వరాలు ఇవ్వడం జరిగింది. అందులో మొదటి వరం రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా. రెండవ వరం రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్. ఇది చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు కింద స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ దురదృష్టం కొద్దీ కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అధికారంలోకి రావడం, రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం రావడంతో ఇవి అమలుకు నోచుకోలేదు. కారణం బీజేపీ మోసగారితనం, టీడీపీ వైకాపాల చేతగానితనం. దీనివలన ఈ మూడు వరాలు ఇంప్లిమెంట్ కాలేదు. దేశంలో పది రాష్ట్రాల్లో ప్రత్యేక హోదా అమల్లో ఉంది. ఈశాన్య రాష్ట్రాలు ఏడు, ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం. ఈ ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో ఆ రాష్ట్రానికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, కేంద్ర పన్నుల్లో రాయితీ లభిస్తుంది. అటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కార్పొరేట్ ట్యాక్స్ కానీ, కస్టమ్స్ డ్యూటీ కానీ, సెంట్రల్ ఎక్సైజ్, వీటిల్లో పన్ను రాయితీలు లభిస్తాయి. ఈ పన్ను రాయితీల కోసం పెట్టుబడిదారులు ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడతారు, పరిశ్రమలు వస్తాయి. తద్వారా పారిశ్రామిక ప్రగతితో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలన అవుతుంది. అది నంబర్ వన్. రెండవది, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్, కేంద్ర ప్రాయోజిత పథకాల కింద ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో తొంభై శాతం నిధులు కేంద్రం భరిస్తుంది, పది శాతం రాష్ట్రం భరించాలి. ప్రత్యేక హోదా లేని రాష్ట్రాల్లో అరవై శాతం మాత్రమే కేంద్రం భరిస్తుంది, నలభై శాతం రాష్ట్రం భరించాలి. అది రెండో తేడా. ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు రోడ్ షో, బహిరంగ సభలు నిర్వహించబోతున్నారు సీనియర్ నాయకులందరూ కలిసి.
ఇది ఐదవ తారీఖున ఫిబ్రవరి ఐదున మడకశిర రోడ్ షో, బహిరంగ సభ. ఆరవ తారీఖున మాచర్ల, ఏడవ తారీఖున బాపట్ల, ఎనిమిదవ తారీఖున జంగారెడ్డిగూడెం, తొమ్మిదవ తారీఖున తుని, పదవ తారీఖున పాడేరు, పదకొండవ తారీఖున నగరి. ప్రస్తుతానికి ఈ ఏడు రోజుల ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. మిగతా ప్రోగ్రామ్స్ కూడా మొత్తం రాష్ట్రంలో అన్ని నియోజక అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు రోడ్ షో, బహిరంగ సభ. అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, కేంద్ర ప్రభుత్వం చేసిన మోసాలు, ద్రోహాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, ఏ విధంగా రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ మూడు ప్రాంతీయ పార్టీలు బీజేపీ చేతిలో కీలుబొమ్మలనే విషయాన్ని పబ్లిక్ విడమర్చి చెప్పడం జరుగుతుంది. ఇది ఓవరాల్ గా నిన్న లేఖ రాశారు. రెండవ తారీఖున నిరసన కార్యక్రమం ఢిల్లీలో, ఐదవ తారీఖు నుండి రోడ్ షోలు, బహిరంగ సభలు. ఇక ఎన్నికలు అయిపోయేంత వరకు ఇది ప్రజాక్షేత్రం నుండి నిరంతరము ఏపీసీసీ అధ్యక్షురాలు, మిగతా సీనియర్ నాయకులందరూ ఈ కార్యక్రమం ఉండబోతున్నారు. మా అంతిమ లక్ష్యం రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నిక సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడమే మా లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసమే ఈ కార్యక్రమాలను చేపడుతున్నాం. మేము అధికారంలోకి వస్తేనే ఈ ప్రత్యేక హోదా గాని, ప్రత్యేక ప్యాకేజీ గాని, చట్టంలోని అంశాలు గాని అమలవుతాయి. కాబట్టి ప్రజలకు అర్థమయ్యే విధంగా దాన్ని చెప్పడం జరుగుతుంది.